అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు Nellore లో ఒక ప్రత్యేకమైన టీ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. చిన్న బజార్లో ఇరానీ నవాబ్స్ అంటే హైదరాబాద్లో నవాబులకి ఏ టైప్ ఆఫ్ టీ ఆ ఫ్లేవర్ ఇష్టమో ఆ ఫ్లేవర్ని అస్సాం నుంచి తెప్పించడం జరిగిందంట. ఇందాకే అడిగాను నేను. అది Nellore లో టీ ప్రియులు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. హైదరాబాద్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కల్లా ఓన్లీ వన్ Nellore ఒకటే. ఒక ఫుడ్కి అయితే కానీ ఒక టీకి అయితే కానీ క్వాలిటీగా చూస్తారు. ఎక్కడ టేస్ట్ ఉంటే ఇంకా ఆడే. ఇంకా ఇంతకుముందు వాళ్ళు రెగ్యులర్గా తాగే చోటు కూడా మర్చిపోతారు. వాళ్ళకి కావాల్సింది క్వాలిటీ. Nellore లో ప్రత్యేక ఫుడ్కి క్వాలిటీ కావాలా. వీళ్ళు ఈరోజు ఇక్కడ ఇరానీ నవాబ్స్ అని చెప్పేసి మన బారీస్ ఇక్కడ ఓపెన్ చేయడం, ఈరోజు నా టేస్ట్ టీ తాగిన తర్వాత నిజంగా అద్భుతం అండి. ఇరానీ నవాబ్స్ అంటే ఆ నవాబులకి ఆ టేస్ట్ లాగానే ఉంది. ఎక్కడి నుంచి తెస్తావు, ఏంది ఆ ఫ్లేవర్ అంత క్వాలిటీగా ఉంది అంటే మొత్తం ఆకు మొత్తం అస్సాం నుంచి తెప్పిస్తాం. బిస్కెట్స్ మొత్తం మన ఇది హైదరాబాద్ కాసే హైదరాబాద్ సే ఉస్మానియా, హైదరాబాద్ ఉస్మానియా నుంచి బిస్కెట్స్ అన్నీ తెప్పిస్తున్నారు.
హైదరాబాద్ హైదరాబాద్
అంటే ప్రతి ఒక్కటి అక్కడి నుంచే. ఆ టీ వేసే అతను కూడా బయట నుంచి వచ్చున్నాడు. కాసే సో యూపీసే యూపీ నుంచి ఆ వేసే అతన్ని కూడా స్పెషలిస్ట్ని పిలుచుకుని వచ్చి ఆ క్వాలిటీ ఏమాత్రం తగ్గకుండా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇక్కడ ఒకసారి టీ తాగే ప్రతి ఒక్కరు ఆ పీరియడ్ టీ పీరియడ్ అంటారు చూడండి, వాళ్ళందరూ ఇక్కడ ఒకసారి చిన్న బజార్లో వచ్చి ఇరానీ నవాబ్స్లో వచ్చి ఒకసారి టీ తాగి ఆ ఫ్లేవర్ని మీరే చెప్తారు. చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి విజిట్ చేయండి ఇరానీ టీ. Thank you. బాజుకా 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 చిచ్చా ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
ప్రియమైన ప్రేక్షకులారా, నాకెంతో ఆనందంగా ఉంది నా షాప్ ఓపెనింగ్కి ఇంతియాజ్ గారు వచ్చినందుకు. దయచేసి నా షాప్ ఒకసారి అందరూ విజిట్ చేయండి, ఒకసారి చూడండి, టేస్ట్ చూడండి. నేను ఇంకా దేవుడి దయ వల్ల బాగా ఇంతియాజ్ భాయ్ గారి ప్రార్థన వల్ల, మీలాంటి ప్రేక్షకుల వల్ల ఒకసారి మా షాప్కి రండి, ఒకసారి టేస్ట్ చూడండి. నాకు ఇంతియాజ్ భాయ్ వచ్చినందుకు, షాప్ ఓపెన్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇంకా ఎదగాలని దేవుడిని కోరుకుంటున్నాను. ఇంతియాజ్ భాయ్ గారి దీవెనలతో నేను ఈ షాప్ ఓపెన్ చేస్తున్నాను. చాలా వచ్చి మీరు అందరూ రండి.
Nellore ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు చిన్న బజార్లో ఇరానీ నవాబ్స్ అని టీ షాప్ ప్రారంభించాము. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఈ తెప్పించడం జరుగుతుంది. సో వీళ్ళ ప్రత్యేకంగా వీళ్ళు అది గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా సైన్ చేసుకొని మరి ప్రత్యేకంగా వీళ్ళకే ఆ టీ పౌడర్ తెప్పించుకోవడం జరిగింది. టేస్ట్ కూడా చేసాం, చాలా అద్భుతంగా ఉంది, క్వాలిటీగా ఉంది. అలానే లస్సీస్ కూడా ఉన్నాయి, బిస్కెట్స్ కూడా హైదరాబాదీ బిస్కెట్స్ పెట్టున్నారు. Nellore ప్రజలకి చాలా ఇది కొంచెం ఇది ఎలా అంటే అసలు చాలా శోభాకరం. ఇది అంత టేస్ట్గా ఉంది. ఒక్కసారి చిన్న బజార్లో విచ్చేసేయండి, క్వాలిటీ అండ్ టేస్ట్ ఉంది. ఇది ఒక్కసారి విచ్చేసేయండి, టేస్ట్ చూడండి. Thank you.